నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో
నేను నా చేతిలోకి వెళ్ళి నేను
పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేటివి ఎంత ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం రేట్లు చెప్తున్నారు ఇక్కడ అయితే.
మంది ఏళ్ళ నేను ముదిరేసుకున్నా. వాడు బాధపడుతున్నాడు వాడు ఇప్పుడు
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇరవై మూడు వేలు చెప్పినా జోడి
జోడియా? జోడి ఇరవై మూడు వేలు చెప్తుండే ఇక్కడ వచ్చేసి. ఎంత వయసు ఎంత ఉంటుంది? ఇలా
రెండేళ్ళు.
రెండేళ్ళు రెండేళ్ళు ఇరవై మూడు వేలు చెప్తుండే జోడి. రెండేళ్ళ మేకలు ఉంటాయి అంటుంది. మేకలు పిల్లలు కూడా ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి కదా,
ఏం చేస్తావు? ఉంటే మందలు ఉంటాయి.
కాళ్ళ కింద పిల్లలు కూడా ఉన్నాయి. పెబ్బేరు మార్కెట్ అదే ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అడుగు ఏం చెప్తుండో రేటు. ఏం చెప్తుండ్రు రేటు
పదమూడున్నర చేసుకున్నాం.
అన్న? రేట్ ఏం చెప్తుండ్రు? ఏవా ఏం చెప్తుండే?
పదమూడున్నర తీసుకున్నాం.
తీసుకున్నారా? ఓకే, పదమూడు వేలు దాకా అయితే తీసుకున్నారంట వీళ్ళు. ఒక మేక పదమూడు వేల, ఒక మేక పదమూడు వేలు దాకా తీసుకున్నారంట. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
ఉంటుంది బాగా పదమూడు
ఎన్నేళ్ళు ఉంటాయి?
ఎన్నేళ్ళు ఐదారేళ్ళు ఉంటుంది. వయసు అంటే ఉంటాయి ముగ్గురు
ఓకే, ఏదైతే కరెక్ట్ చెప్పట్లేదు అంటాడు, కొన్నాడంట. ఏం చెప్తున్నాను మేకల రేట్లు ఇతని దగ్గర అయితే పెద్ద సైజు మేకలు అయితే ఉంటాయి. ప్రతిసారి నేను ప్రతి శనివారం చూస్తుంటా. మరి ఎక్కడి నుంచి ఎక్కడ వ్యాపారం చేసి తీసుకొచ్చాడో తెలియదు కానీ మేకలు అయితే పెద్ద సైజు ఉంటాయి.
నువ్వు మూస్తే బాగుండు డబ్బున.
ఇతను వచ్చేసి వనపర్తి వనపర్తి నుంచి వస్తాడు ఇతడు అమ్మకానికి. రేటు అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
జత ఇరవై చెప్పినా
జత ఇరవై ఎనిమిది వేలు. వనపర్తి కదా మీది? వనపర్తి నుంచి వచ్చిన వేలు జత ఇరవై ఎనిమిది వేలు అంటే ఒకటి ఒకటి పద్నాలుగు వేలు దాకా చెప్తుంది ఇతడు.
ఏదైనా పదహారు వేలు ఒక మేక అడుగు.
పెబ్బేరు మార్కెట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. బ్రదర్ ఏం చెప్పండి రేటు? ఇరవై ఏడు వేలు జత, ఇరవై ఏడు వేలు దాకా అయితే చెప్తుంది ఇతడు. జత ఇరవై ఏడు వేలు అంట.
తెచ్చేది మళ్ళా
జత ఇరవై ఏడు వేలు అయితే అంటుంది ఇతడు.
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ముప్పై వేలు.
జోడియా? ఇవి జోడి ముప్పై వేలు చెప్తున్నా అంటుండే. ఇప్పుడు జోడి ముప్పై వేలు అంటే ఒకటి పదిహేను వేలు దాకా చెప్తున్నా. ఒక మేక పదిహేను వేలు. అంటే పోయిన వారానికి ఇప్పటికీ మేకల రేట్లు అయితే కొద్దిగా పెరిగినట్టు అనిపిస్తుంది నాకు. ఒక మేక వచ్చేసి పదిహేను వేలు అంటుంది వచ్చేసి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
పదమూడు వేల కూడా చెప్పిన.
ఒకటి పదమూడు వేలు. ఒకటి పదమూడు వేలు దాకా చెప్తున్నా. ఒకటి పదమూడు వేలు అంటారు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
మళ్ళీ వచ్చినారు.
ఏం చెప్తున్నా రేటు?
ఇరవై ఒక్క జత.
జత ఇరవై ఒక వెయ్యి. కొంచెం వచ్చేసి జత ఇరవై ఒక వెయ్యి చెప్తుండే. ఇవి ఎంత ఉంటుంది వయసు?
వాటి
నీది కాదు,
మేకలాగా సంవత్సరాలు ఉన్నాయి, రెండు సంవత్సరాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నాయి అంటుండు.
ఎవరు మీది?
మేకలు వచ్చేసి
వీడియో కార్డు ఎవరు మీది?
కొత్తకోట,
మనుషులు మనుషులు మాట్లాడే
కొత్తకోట వాళ్ళైతే అడుగుతుంది ఎక్కడ మీద అని, అందుకే మనం అయితే చెప్తున్నాం కొత్తకోట ప్లేస్ అని. అండ్ ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తుండ్రు.
ఈ పట్టుకుంటే ఎక్కడ చెప్తావు?
పెద్దనా ఏం చెప్తుండ్రు రేటు ఇవి?
నీకు ఒకటి కావాలా అన్ని కావాలా చెప్పు.
రేట్లు కనుక్కోనికి ఈ వారం ఎంత నడుస్తున్నాయి మేకలు అవి ఎంత చెప్తుంది
అట్లా చెప్పు, అట్లా చెప్పు, అట్లా ఏ మేక కావాలి పట్టుకుంటే చెప్తాం.
అంటే మేకను బట్టి రేటు చెప్తున్నా. అదే రేట్ ఎంత ఉంది ఒక ఇప్పుడు ఈ వారం ఎంత నడుస్తుంది అని తెలుసుకోవడానికి మేము వచ్చేది. ఎంత నడుస్తుంది రేటు?
ఇది పదమూడు చెప్తున్నాం. ఇది
పదమూడు వేలు. అంటే మేకను బట్టి రేట్ చెప్తారంట వీళ్ళు. మేకను పట్టుకుంటే రేట్ చెప్తా అంటున్నారు. అంటే మే ఒక్కొక్క మేకకు ఒక్కొక్క లెక్క ధర చెప్పేటట్లు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మార్కెట్ వచ్చి నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నాడు. ఏం చెప్తున్నా రేటు? ఏం చెప్తున్నా రేట్ ఇవి? ఇరవై ఇరవై ఆరు వేలు జోడి. ఇరవై ఆరు వేల జోడి ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు దాకా చెప్తున్నాం. ఎన్నెళ్ళు ఇవి? ఎన్నెళ్ళు ఇవి మేకలు?
ఐదేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు.
ఐదేళ్ళు మూడేళ్ళు అట్లా ఉంటాయి. ఓకే, ఐదేళ్ళు పైన ఉంటాయంట మేకలు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క లేక ఉండవు కదా వయసు, అట్లా వాళ్ళు చెప్పేది వయసు అనేది క్లారిటీగా ఉండదు. పెబ్బేరు మార్కెట్లో మేకల రేట్లు. ఓకేనా? ఇక్కడ కూడా సార్ అడుగుదాం ఏం చెప్తున్నా మేకల రేట్లు అనేది.
చూడండి, ఇంకా మేక పిల్లలు కూడా ఉన్నాయి.
బాయ్ బాయ్ బాయ్.
ఇంకా మేక పిల్లలు. ఏం చెప్తున్నా అన్న రేటు?
దీని పిల్లలు ఉన్నాయి కదా? అవునా?
రేట్ ఏం చెప్తుండవి?
అవు, పిల్లలు ఉన్నాయా?
పదకొండు పన్నెండు చెప్తున్నాడు.
పాలు ఉన్నాయి కదా?
పదకొండు పన్నెండు వేల దాకా చెప్తుండ.
వీడియో తీస్తున్నాను.
రేట్లు కనుక్కొని కదా.
ఎక్కడన్నా మనది మేకరు అమ్మేటివి అన్న మనకి
అదే ఎంత చెప్తుండ రేట్ ఎంత చెప్తున్నా?
అన్న? ఒకటొకటి అడుగుతురు అన్న, అట్లా చిల్లర ఆడుతురు, పెద్దగా ఆడతలేరు. ఒకటొకటి చిల్లర పది తొమ్మిది వేలు, పదివేలు, ఎనిమిది వేలు.
అవును, మేకను బట్టి రేట్ చెప్తాను.
మేకను బట్టి రేటు ఉంది.
మేక
చిన్నదాని చిన్న ధర ఏడు వేలు, ఏడున్నర ఉంది అట్లా.
మేకను బట్టి రేట్ చెప్తున్నా వీళ్ళు వచ్చేసి పెబ్బేరు మార్కెట్.
ఇరవై ఆరు వేలు.
ఇక్కడ కూడా ఉన్నాయి అన్న. ఏం చెప్తున్నా అన్న రేటు?
జత ఇరవై ఆరు, జత ఇరవై ఆరు.
జత ఇరవై ఆరు వేలు దాకా చెప్తున్నా. ఇవి జత ఇరవై ఆరు వేలు దాకా చెప్తున్నా అంటే ఇక్కడ వచ్చేసి. ఎన్ని నెలలు ఇవి? వయసు ఎంత ఉండొచ్చు?
వయసు
మేతవేనా? వయసు అంటే ఒక మే ఒక్కొక్క మేక ఒక్కొక్క లేక ఉండదు. అంటే ఈతలను బట్టి ఉంటాయి ఎన్ని ఈతలు అనేది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే అయితే జరుగుతుంది. ఓకే, మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ జరుగుతుంది. ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది పెబ్బేరులో. కావాలనుకున్న వాళ్ళు అయితే మార్నింగ్ టైం వస్తే మీరు మార్కెట్కి అయితే జాయిన్ అవ్వచ్చు. ఓకే.